ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన మధుసూదన్ భార్య కామాక్షి, కొడుకు దత్తు మీడియాతో మాట్లాడారు. 27 మంది అమాయకుల ప్రాణాలు తీసుకున్న ఘటనకి భారత్ ప్రతీకారం తీర్చుకోవడం ఊరటనిస్తుందని అన్నారు. అమాయకులను చంపిన ఉగ్రవాదులను మట్టి కరిపించిన ప్రధానమంత్రి మోడీ గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఉగ్రవాదుల కాల్పులో నా భర్తను మాత్రమే కాదు, మా జీవితాలను కూడా కోల్పోయామని ఆవేదన వ్యక్తం చేశారు. భవిష్యత్తులో ఇలాంటి ఉగ్రవాదుల దాడులు జరగకుండా భారత్ గట్టి చర్యలు తీసుకోవాలని అన్నారు.
Sir, actually, I'm not in a current state to follow the news and all. Just before I heard that there was an Operation Sindoor was happened in the last night, which was taken the revenge of our 27 families. The name itself is telling that Operation Sindoor. Sindoor means we all lost our husbands. That means our lives. One way I should thank to Modi that we are so innocent people. They saw Modi on us. So Modi also saw, Modi also own us and took this revenge on them. So we are thanks to Modi and also all the 27 families. Our lives are all are shattered now. Okay, this may be at least for all of us, it is just relief that, and please treat this as no one in India should not happen to this. Whatever this terrific and these terrorists happened to all our 27 families, this should not happen to anyone in India. Anyone in India now. You don't know, you people are just thinking that we lost our husbands, but we lost our lives. We lost our lives.
Sir, రాత్రి నుంచి న్యూస్ చూస్తున్నామండి. మోడీజీ గారు మేము అనుకున్నాం, ముందుగానే అనుకున్నాం ఖచ్చితంగా చేస్తారనేది. ముందరైతే నేను చాలా చాలా ఈ 10 రోజులు చాలా నరకం అనిపించాను యాక్చువల్గా. కానీ ఈ రాత్రి నుంచి మాత్రం ఇదొక్కటి ఒక రకం కనీసం ఒక మినిమం సంతోషం వచ్చిందంటే ఈ స్ట్రైకులు చేసి ఆల్మోస్ట్ ఒక 200 ఉగ్రవాదుల్ని ఏర్పారేశారని చెప్పి తెలుస్తుంది. నిజంగా చాలా thanks Modiji గారు. మాకు తెలుసు ఖచ్చితంగా మీరు చేస్తారని చెప్పి. అందులో రేపు మా మధుసూదన్ గారిది పెద్ద కర్మ. సో కరెక్ట్గా దాని ముందు రోజే ఈ విధంగా జరగటం చాలా చాలా హ్యాపీ వేసింది. ఇంకొకటి ఏంటంటే ఆ సింధూరం అనే టైటిలే నిజంగా చాలా ఎలా పెట్టారో తెలియదు కానీ మోడీజీ గారు చాలా కరెక్ట్గా పెట్టారండి. 26 మంది ఫ్యామిలీస్కి తూచేసిన సింధూరం ఆ టైటిల్తో పెట్టి ఉగ్రవాదులను తీసేయటం అనేది నిజంగా చాలా హ్యాపీ. ఇంకొకటి ఏంటంటే ఇంతకుముందు కూడా సర్జికల్ స్ట్రైక్స్ జరిగినాయి, కానీ స్టిల్ మళ్ళీ ఉగ్రవాదులు మళ్ళీ పుట్టుకొని వస్తానే ఉండారు. సో మేము మోడీజీ గారికి మళ్ళీ ఒక మనవి ఏంటంటే, ఈ రోజు జరిగింది ఒక మొదలు అనుకుంటున్నాం మేము. దీంతో మరి పాకిస్తాన్ మీద ఖచ్చితంగా డైరెక్ట్గా వాళ్ళ ఎకనామీ ఇంపాక్ట్ అయ్యేటట్టు దయచేసి చూడండి. ఎందుకంటే ఉగ్రవాదుల్ని ఏరు పారేసేది అనేది ఒకటి కరెక్టే, కానీ but still after 1 year, 2 years తర్వాత, 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ పుట్టుకొస్తున్నారు. సో ఉగ్రవాదులది అనేది ఒక టెంపరీ సొల్యూషన్ అని మేము అనుకుంటున్నాము. ఖచ్చితంగా పాకిస్తాన్
టెంపరరీ కాకుండా పర్మనెంట్.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.